హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి హెల్తీగా గోధుమ పిండితో స్నాక్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, టీ టైంలో కూడా సూపర్గా ఉంటుంది. పిల్లలకు కూడా స్నాక్స్ బాక్స్లో కూడా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇక్కడ రెండు కప్పుల దాకా గోధుమ పిండి తీసుకోవాలండి. రెండు కప్పుల దాకా గోధుమ పిండి వేసుకున్నాం కదండి. అలాగే అరకప్పు దాకా బొంబాయి రవ్వ వేసుకోవాలి. బొంబాయి రవ్వ వేయడం వల్ల క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి పుల్లగా. అలాగే ఇక్కడ ఒక కప్పు పంచదార తీసుకోవాలి. నువ్వులు వేసుకోవాలండి. ఒక రెండు మూడు స్పూన్లు నువ్వులు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. కొబ్బరి పొడైనా మీరు వేసుకోవచ్చు. అలాగే చిటికెడంతా వంట సోడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ కలుపుకోవాలండి. ఇలాగా మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలంటే మైదా పిండితో కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. ఇక్కడ బటర్ వేసుకుంటున్నానండి నేను. మీరు కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు, లేదంటే నెయ్యి బటరు ఇంట్లో అలా ఉండవు కదండి, అప్పుడు వేడిగా ఆయిల్ వేడి చేసుకుని వేసుకోండి, చాలా బాగా వస్తాయి. ఇప్పుడు బటర్ వేసుకున్నాం కదండి, ఇప్పుడు ఇందులో కలుపుకుందాం కలిసినంత వరకు. ఈ బటర్ బాగా శుభ్రంగా పిండిలో కలిసినంత వరకు కలుపుకోవాలండి. పిండికి బాగా పట్టినంత వరకు కలుపుకోవాలి, పట్టించుకోవాలి బాగా. పిండికి ఇలా బాగా పట్టించుకున్నాం కదండి బటర్ని. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని గట్టిగా పిండి కలుపుకోవాలండి. ఇలా గట్టిగా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. ఇది గట్టిగానే ఉండాలి. ఇప్పుడు మూత పెట్టుకుని పది పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకుందామండి. పది నిమిషాల తర్వాత పది పదిహేను నిమిషాలు ఉంచుకోండి. ఇది ఈ పిండిని రెండు రెండు భాగాలుగా డివైడ్ చేసుకున్నామండి.
ఇలాగా సన్నంగా రోల్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఏ షేప్ కావాలంటే ఆ షేపు కట్ చేసుకోవచ్చండి. ఇలా మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేపు ఇలా చేసుకోండి. చేసుకొని ఇప్పుడు ముందుగా ఆయిల్లో ఆయిల్ వేడెక్కుందండి, ఆ ఆయిల్లో వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇక్కడ ఆయిల్ పెట్టుకున్నాను, ఆయిల్ వేడయ్యింది. ఇప్పుడు ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ ఖర్జూరాలు అందులో వేసేద్దామండి స్వీట్ని. వేసిన వెంటనే గరిటె పెట్టి కలపొద్దండి, వాటంతట అవే పైకి తేలుతాయి. చూసారా, వాటంతట అవే పైకి తేలాయి. ఇదిగోండి, వేసిన వెంటనే కలపొద్దు. రెండో వైపు కూడా టర్న్ చేసుకోవాలి. చాలా క్రిస్పీగా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతాయండి. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు పెద్దలు. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిపోయావండి, ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఆ ప్లేట్లో తీసుకున్నానండి. ఇవి ఇంకో వాయి కూడా వేసుకుంటున్నాను. ఇవి ఇప్పుడు ఫ్రై అయిపోయావండి, ఇవి కూడా ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి వెంటనే మెత్తగానే ఉంటాయండి, చల్లగా అయిన తర్వాత క్రిస్పీగా అవుతాయి. అంతేనండి, మన ఖర్జూరా స్వీటు రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా చల్లగా బాగా అయిన తర్వాత క్రిస్పీగా అయిపోతాయండి, చాలా బాగుంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. టీ టైంలో కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, బాయ్.